కరై సంగనుమాన గొస చూస ఓ కపీశతు లోకము నివార సుమతి కే సంగ
పెద్ద ఆఫీస్.
వినవోయి వీరగాథ. హారతులు అట్లా వేడైతే కోదండరాముడు శారదముతో కూడి కొలువై ఉన్నాడు కోదండరాముడు.
ఆహా, కింద వేడైతుంది.
హారతి హనుమ హనుమ భజనలు చేసినాము, భజనలెన్నో చేసినాము, భక్తితో నిన్ను వేడినాము.
నాని నాని ఏ.
భజనలెన్నో చేసినాము, భక్తితో నిన్ను వేడినాము. శరణన్న వారికి కరుణతో కాపాడవు. కర్పూర హారతి హనుమ కగడ హారతి అంజని పుత్రని అని కొంచెం స్వార్థంతో ఇక్కడ పెట్టడం జరిగింది. మరి ఈ కమిటీ వాళ్ళు కూడా, ఈ అయ్యగారు కమిటీ వాళ్ళకు కూడా తెలియజేసి ఇరవై ఒక్క రోజు ఈ రోజు చేసుకోవడం జరిగింది. ఈ హనుమాన్ చాలీసా పారాయణాన్ని ఒక్కరమే అనుకుంటే కాదు, ఒకరు ఒకరు ఒకరొకరు తోడయి పదిహేను మందితోటి స్టార్ట్ అయిన హనుమాన్ చాలీసా యాభై మంది అరవై మంది వరకు కూడా వచ్చారు. చాలా చాలా చక్కగా జరిగింది. మరి మనం తలుచుకుంటే కాలేదు అనేది ఏముండదు.
నూరు యోజనాలు దాటిన ఆంజనేయ స్వామిని మనం ఇరవై ఒక్క రోజులు అవలీలగా ఒక రెండు రోజులే అనుకుంటున్నాం. మనం పారాయణం స్టార్ట్ అయ్యి ఒక రెండే రోజులు అవుతుంది అనుకుంటున్నాము. చాలా చక్కగా ఆ స్వామి మనల్ని దాటించాడు ఇరవై ఒక్క రోజు పారాయణంలో. మరి మనకు విశ్వ హిందూ పరిషత్ రాధక గారు, పరిషత్ వారు ఆధ్యాత్మికాన్ని తెలియజేయడానికి వారు వచ్చారు. మనందరం ఇంతటితో ఆపకుండా ఒక సంకల్పం ఏంటి అంటే ప్రతి మంగళవారం ప్రొద్దున పది గంటలకు మన husnabad లో ఎన్ని ఆంజనేయ స్వామి గుళ్ళు ఉన్నాయో అన్ని ఆంజనేయ స్వామి గుళ్ళల్లో పారాయణం. అది టైమును బట్టి ఒకసారా, మూడు సార్ల, ఐదు సార్ల మన పరిస్థితిని బట్టి. ఎందుకంటే ఒక రోజు వరలక్ష్మి.
కొద్ది మందికి నేను చెప్పేటటువంటి విషయాలు అంటే మనము అంటే మనం ఒక్కరం చేస్తే సరిపోదు, మన కుటుంబ సభ్యులందరూ చేయాలి, చిన్నపిల్లలు అది మనం నేర్పాలి. మన ధర్మం మన ఆచారం అంటున్నాం. మన ధర్మం అంటే ఏంటిది? కేవలం పారాయణ చేయడమేనా మన ధర్మము అని అనుకోవాలి మనం. అంటే అన్నిటికీ మనకు సమాధానం మనం ఆలోచించుకున్నాం అంతే. నేను అడిగే అయితే ఏంటంటే మనం ప్రతినిత్యం లేవగానే మొట్టమొదలు కరాగ్రే వసతే లక్ష్మీ కర మధ్యే సరస్వతి కరమూలే గోవింద ప్రభాతే కరదర్శనం. ఈ చేతుల్లోనే అందరూ దేవి దేవతలు ఉన్నారు కాబట్టి ఆ దేవి దేవతలను చూస్తూ లేవాలి. తర్వాత కింద భూమాతను పాద స్పర్శం చేయకముందే భూమాతకు మొక్కి మనం నిద్ర లేస్తున్నాం. కాబట్టి విష్ణు పత్ని నమస్తుభ్యం పాద స్పర్శం, విష్ణువునకు పత్ని అయినటువంటి ఓ భారత మాత, ఓ భూమాత, నీకు నేను ఉదయం లేచినప్పటి నుంచి ఎన్నో కార్యక్రమాలు నీ పైన చేస్తున్నాము అంటున్నారు, నేను అంటున్నాను, నేను ఎన్నో కార్యక్రమాలు అయినటువంటి కార్యక్రమాలు చేస్తున్నాము. అటువంటి తల్లి మమ్మల్ని క్షమిస్తూ మమ్మల్ని మన్నిస్తూ మా కార్యక్రమాలు చేయడానికి అనుమతి ఇవ్వండి అని ఆ భూమాతను మనం అనుమతి కోరడం అన్నట్టు ఉదయాన్నే మొక్కడం అంటే. పిల్లలకి ఇది నేర్పామనుకోండి ఎంత చక్కగా ఉంటుందో ఆలోచించండి. మన అన్నలకు, మనమరాలకు, మన యొక్క పిల్లలకి వీళ్ళందరికీ నేర్పడం. మనము ఒక సత్సంగం ఏర్పాటు చేసుకుంటే ఈ పారాయణం కూడా అందులో ఒక భాగం తీసుకొని ఒక సత్సంగం చేసుకొని అందులో పారాయణ భాగం చేసుకున్నట్టయితే మనం నిత్యము ఇంకా అభివృద్ధి చెందేటటువంటి అవకాశాలు మనకు కనబడుతున్నాయి.
అనుకుంటే సాధించలేనిది ఏది ఉండదు. నారీ శక్తి ఎంత ఉంటుంది అంటే మన వెనుక ఉన్న అన్నలు అనుకుంటున్నారు, ఈ ఆడవాళ్ళు అనుకుంటే మనల్ని కూడా వెంట తోడుకొని వస్తారని. కాదు, విజయం వాళ్ళదే. మనల్ని వెనుక ఉండి మనల్ని అందరినీ ముందుకు నడిపిస్తున్నారు. మీరు వెళ్ళండి, కానీ ఇంట్లో కార్యక్రమాలు అయితే యథావిధిగా చేయండి, చేసి మీరు ఏ దైవ కార్యంలో కూడా పాల్గొనండి అని చెప్తున్నారు. నిజంగా కూడా సనాతన ధర్మాన్ని, సంస్కృతిని ఎప్పుడైతే మనం కాపాడుకుంటామో దేవుడి అంటే ప్రతి ఒక్కరిలో కూడా భక్తి భయం అనేది ఉంటుంది. అప్పుడే మనము మన ఊరిని, ఇంటిని, దేశాన్ని, ప్రపంచాన్ని కూడా మనం కాపాడుకోగల శక్తి ఒక మహిళకే ఉంది. నిజంగా హేమలత వదిన గారు నాకు చెప్పిండ్రు, బోనంగడ్డలో హనుమాన్ చాలీసా చదువుతున్నాము వదినమ్మ, మీరు మీ దగ్గర వాళ్ళతో రండి అని. ఎందుకు రాము? ఏ కార్యక్రమంలో పాల్గొన్నా కూడా దైవ కార్యక్రమంలో పాల్గొంటే ఉన్నంత అనుభూతి ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు దొరకదు. నిష్కల్మషంగా భక్తి భావంతో ఉంటే మనం అనుకున్న సమస్యలన్నీ తీరుతాయని ఎత్తుకుంటారని మన సంకల్పము. ఆశీర్వాదం లేనిదే మనకి ఏది కూడా జరగదని, ఇలాంటి కార్యక్రమాలు సాధ్యమైనంత వరకు కూడా మనమందరం కూడా కలిసి పాల్గొని పెద్ద తేడా లేకుండా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించినందుకు, అంటే ఒకరు అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదు కాదు, దేవుడు తనలో ఉండి అందరినీ కూడా సమాయత్వం చేసి ఒక త్రాటి వరకు తీసుకొచ్చినందుకు వారికి కూడా పదే పదే కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
ఈ రోజు ఆంజనేయ స్వామి గుడిలో అంగరంగ వైభవంగా ముగించుకోవడం జరిగింది. ఇది ముగింపు కాదు అనుకోండి అందరూ, ఇదే ఆరంభం అనుకొని హేమలత అమ్మగారు చెప్పినట్టు ప్రతి మంగళవారం కూడా ప్రతి ఒక్క ఆంజనేయుని గుడిలో సామూహికంగా హనుమాన్ చాలీసా చదవాలి. ఇరవై ఒక్క రోజులో ఒక్క రోజు మాత్రమే నేను రాగలిగాను కాళ్ళనొప్పుల వల్ల. కానీ నేను ఇరవై ఒక్క రోజు నిర్విరామంగా మీతో పాటు మీరు చదివినప్పుడు నేను హనుమాన్ చాలీసా ఇంట్లో కూడా చేసుకున్నాను. ఎందుకంటే ఇరవై ఒక్క రోజు సంకల్పం అనుకోని చేసుకున్నంత ఫలితం ఎప్పుడు కూడా దక్కదు మనకు. కాబట్టి నేను కూడా ఇంట్లో సంకల్పం చేసుకొని ఇరవై ఒక్క రోజు నేను సొంతంగా నేను చదువుకోవడం జరిగింది. ఇరవై ఒక్క రోజు వరకు ఇరవై ఒక్క రోజు హనుమాన్ చాలీసా చేసుకుంటే ఈ రోజు వరకు నేను ఇవాళ ఇప్పటి వరకు కూడా రాను అనుకున్నాను. కాళ్ళ నొప్పులు నాకు ఫిఫ్టీ పర్సెంట్ చాలా తగ్గాయి. నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఒకటి ఏంటంటే ఈ ఇరవై ఒక్క రోజు హనుమాన్ చాలీసా చదివినన్ని రోజులు నేను టాబ్లెట్లు వేసుకోలేదు. మోకాళ్ళ నొప్పులు చాలా సివియర్ గా ఉన్నాయి నాకు. ఈ ఇరవై ఒక్క రోజు నేను హనుమాన్ చాలీసాలో భాగంగా హనుమంతునికి రామచంద్ర స్వామికి మొక్కుకొని ఇరవై ఒక్క రోజు ఒక్క గోళీ కూడా మింగలేదు నేను. వల్ల ఈ రోజు నేను వస్తానేమో రానేమో అనుకున్నంత నొప్పి వాళ్ళ లేదు, ఇవాళ వచ్చాను. కావున ఇలాంటి మన husnabad రుద్రభూమి, ఏ కార్యక్రమమైనా ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎవరు చేసినా ఎక్కడ చేసినా అంగరంగ వైభవంగా జరుగుతాయి. husnabad పట్టణంలో ఉన్న వాళ్ళందరూ ఒకరికొకరు సహకరించుకుంటారు. ఏ కార్యక్రమైనా విజయవంతం చేయగలుగుతారు.
లేదు, దాన్ని చదువుకోవడం వల్ల చాలా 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 మంచిది. ఎందుకంటే ఇప్పుడు దీని వల్ల చదవరాని వాళ్ళు కూడా చూసి చదువుతున్నారు, చదివిన వాళ్ళు కూడా నోటికి నేర్చుకున్నారు. ఈ వీళ్ళందరికీ అందరి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతోటి ఆ హనుమంతుని దీవెన ఉండాలి. మా అందరి తరపున హేమలత ఆంటీకి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని ఎవరైతే పాటించి ధర్మాన్ని ఎవరైతే రక్షిస్తారో వారిని ఆ దే ఆ భగవానుడు మన వెంట మన జంట ఉండి ఆ ధర్మాన్ని రక్షించిన వారిని తప్పకుండా రక్షిస్తాడు. అయితే ఆ ధర్మాన్ని అనుసరించినటువంటి శ్రీరామచంద్రుని యొక్క బంటు అయినటువంటి హనుమంతుని యొక్క పారాయణము మనము ఇరవై ఒక్క రోజు నిర్విఘ్నంగా జరుపుకున్నాం. ఇది జరుపుకోవడానికి కొన్ని అవరోధాలు ఏర్పడ్డాయి. అంటే వర్షం అని, ఎండ అని, అట్లాంటి అవరోధాలు ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆ హనుమంతుని దయ వల్ల మనము ఇరవై ఒక్క రోజు నిర్విఘ్నంగా జరుపుకోవడం జరిగింది. అలాంటి సంకల్పము హేమలతమ్మ గారికి రావడము, దాన్ని అందరం కలిసి ముందుకు నడిపించడం జరిగింది. ప్రయాణాలు చేస్తూ మన గ్రామానికి, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను.